ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మన జిల్లాలో ఈ రోజు లాంఛనంగా ప్రారంభిస్తూ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఈ రోజు మన జిల్లాలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా మనం ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి మనం నెల రోజులు, అంటే ఇవాళ మే 21 నుండి జూన్ 21 వరకు నెల రోజులు కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించడం జరిగింది. అవన్నీ కూడా మనం ఏంటంటే జిల్లా స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ ఈ యోగాంధ్ర కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం వారు నిర్దేశించారో దాన్ని పూర్తి స్థాయిలో మనం ఈ జిల్లాలో నిర్వహించుకోవడానికి, తద్వారా జూన్ 21 తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లాలో కూడా భారీ స్థాయిలో కార్యక్రమం చేపట్టడం ద్వారా ఈ కార్యక్రమాన్ని, యోగా యొక్క ప్రాముఖ్యతని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఉందో అది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇవి రోజువారీ కార్యక్రమం, వారం వారం కార్యక్రమాల ద్వారా జూన్ 21 వరకు ఈ జిల్లాలో ఈ యోగాకు సంబంధించిన యోగాంధ్ర కార్యక్రమంలో అన్ని ఏర్పాట్లు కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఉంచండి. Hands down, leg down. మన చేతులను కాళ్ళ వేళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడానికి ట్రై చేయండి, కాళ్ళు వంచకూడదు. మళ్ళీ స్లోగా తలా చేతులు కలిపి పైకి లేపండి. మళ్ళీ స్లోగా తలా చేతులను పైకి లేప.
3, 4, 5, 6, 2, 3, 4, 5, 6. Relax. నడుముపై ఉంచుతారు. నడుముపై రెండు చేతుల నుంచి శ్వాస తీసుకొని విడిచిపెడుతూ వెనక్కి అలా ఉంచుతారు.
One more time, take deep breath. Omkaram.